హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. ఈరోజు అయితే నేను మీకు కొన్ని కలెక్షన్ చూపిస్తానండి. అవైతే డెఫినెట్గా మీకు నచ్చుతాయన్నమాట. ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం కోసం దియాస్ అయితే ఎక్కువ కలెక్షన్ అడుగుతూ ఉంటారు. సో ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మీకు. ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడైతే ఒక టూ మోడల్స్ అయితే చూపించాను. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఒక ఆర్ట్ పీస్ అని అయితే చెప్పొచ్చండి. నాకు దీని నేమ్ కూడా సరిగ్గా ఐడియా రావట్లేదు ఏంటన్నది. అది హండ్రెడ్ రూపీస్ నోటు మీద ఉంటుందండి యాక్చువల్గా అయితే. ఇది వచ్చేటప్పటికి ఫ్లవర్ బాస్కెట్. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నది ఏదన్నా ఉంది అంటే పీస్ అది ఇదేనండి. మనం గిఫ్ట్ ఇవ్వడానికైనా దేనికైనా బాగా ఇది అవుతుంది అనమాట. ఇది కూడా యాక్చువల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే గిఫ్ట్ పర్పస్ కోసం అయితే తీసుకున్నారండి. ఈ కుంజాలు ఒకటి, ఇంకా ఈ ఫ్లవర్ బాస్కెట్స్ ఒకటి, అలా డిఫరెంట్ కలెక్షన్ అయితే పంపించామన్నమాట మనం. ఆ డిఫరెంట్ కలెక్షన్ అన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో అయితే, మీరు చూసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే కనిపిస్తాయి. ఇంకా రెగ్యులర్గా అయితే మీరు ఏవో ఒక వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు కదండి. రెగ్యులర్గా అయితే మీరు ఏదో ఒక కలెక్షన్ చూస్తూ ఉంటారు కదండి. మీకు కొన్ని కలెక్షన్ నచ్చుతాయి. ఆ కలెక్షన్ ఏదైనా మీరు మీ ఇంటి వరకు తెచ్చుకోవాలి అని అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేయొచ్చు అనమాట. ఇదంతా మన ఫ్యామిలీ మెంబర్స్ గిఫ్ట్, ఇదేంటి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి సెలెక్ట్ చేసుకున్న ఐటమ్స్ అండి. సో సెలెక్షన్ అయితే బాగుంది కదా. చాలా డేస్ తర్వాత నాకు బాగా అనిపించింది. ఎందుకనంటే అందరికీ ఒకటే ఇచ్చేద్దామని కాకుండా కొంతమందికి కొన్ని కొన్ని గిఫ్ట్స్ ఇద్దాము అన్నది ఈ కాన్సెప్ట్ బాగుంది. అందరికీ ఒకటే ఇవ్వాలి, అందరూ ఒకళ్ళు అది ఇచ్చాం ఇది ఇచ్చాం అని ఫీల్ అవుతారు. ఆ రోజులు వెళ్ళిపోయాయండి. ఇప్పుడు అలా ఎవరు ఏం ఫీల్ అవట్లా. మనం ఎన్ని మన ఎంత ఇది ఉంది, మనం ఎంత కెపాసిటీ ఉంది, మనం చూస్ చేసే వాటిల్లో అన్నదే అందరూ చూస్తున్నారు. ఇలా డిఫరెంట్ మోడల్స్ ఒకళ్ళ దగ్గరే చూసారు అంటే వాళ్ళకు కూడా అబ్బా అని చెప్పేసి అనిపిస్తుంది. ఒక అకేషన్ అంటే అలా జరుపుకుంటేనే బాగుంటుందండి. అందరికీ ఒకటే ఇచ్చేస్తే ఏముంటుంది అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ సంగతి నేను చెప్తున్నా, ఇవ్వకూడదని కాదు, ఈ వీళ్ళ మైండ్ సెట్ బాగుంది కదా నాకు అనిపించింది, అంతే అండి నేను చెప్పేది. ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, ఇవైతే గోదావరి గుండి గిన్నెలండి. ఇవైతే మనకి hot selling products అనే చెప్పొచ్చండి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి. ఎందుకని అంటారా, ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉంది అండి. అందుకోసం అందరూ కూడా రెగ్యులర్గా ఇప్పుడు హెల్త్ పర్పస్ కోసం వీటిలోనే కుక్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకా ఏదైనా వీటి నుంచే చేసుకుందాము, ప్రసాదాలు ఏంటి, స్వీట్ ఐటమ్ ఏంటి, బిర్యానీ ఏంటి, చేపల పులుసు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కటి చేసుకోవడానికి ఒక్కొక్క మోడల్ డిషెస్ అయితే ప్రిఫర్ చేస్తున్నారండి.
రెగ్యులర్గా స్వీట్ చేసుకోవడానికి, ఇంకా పాలు పొంగించడానికి, షేరన్నానికి వీటికైతే గోదావరి గుండు గిన్నె అయితే బాగా సెట్ అవుద్దని నేను చెప్తాను. ఇంకా మిగతా ఇక్కడ చూసారా పర్పుల్ బాక్స్లు, ఇదైతే మనకి సెవెన్ బౌల్స్ ఉంటాయండి. ఏదర్ మీరు ఏ సైజులో చూస్ చేసుకున్నా సెవెన్ అయితే కంపల్సరీగా ఉంటాయన్నమాట. మనకి ఏదైనా పర్పుల్ బాక్స్ మంచి ట్రెండ్లో ఉంది, హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్గా ఉంది అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇదే అయితే బాగా రన్ అవుతూ ఉందండి. మిగతా చాలా వచ్చినాయి, బట్ అవి ఏవి కూడా ఇవి వెళ్ళినంత ఫాస్ట్గా అవి వెళ్ళలేదు. పైన ట్రాన్స్పరెంట్ వచ్చినాయి అయితే అస్సలు వెళ్ళలేదండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి మనకి నేతి జగ్గు, ఇంకా ఇక్కడేమో పళ్ళాలు, ఇదేమో చుక్క పళ్ళెం అనమాట. ఇది దేనికి అంటే కాళ్ళు కడుగు పళ్ళెం అని, ఇంకా తాంబూలం ఇవ్వడానికి. వీటిలో డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయండి. అఫ్ కోర్స్ మీకు ఇవన్నీ చూస్తేనే అర్థమైపోతూ ఉంటాయి. ఆల్రెడీ కలెక్షన్ అంతా మీరు చూస్తూ ఉంటారు వీడియోస్లో. ఇంకా పర్టికులర్గా మన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చూస్ చేసుకుంటూ ఉంటారు కదా, ఆ ఐటమ్స్ అయితే ఇవన్నమాట. సో వీటిలో కూడా కెపాసిటీకి సంబంధించి ఉంటాయి కదండి. మీరు ఏ కెపాసిటీ కావాలన్నది చెప్తే అప్పుడు నాకు ఈజీ అవుద్ది అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి కుంకుమ పర్ణ, సారీ బొట్టు పెట్టే అంటారు కదా అదండి. రౌండ్గా బాగుంది కదా. ప్రీవియస్గా అయితే కొంచెం పిరమిడ్ షేప్లో వచ్చేది. ఇదైతే ఇడ్లీ పాత్ర అండి, అది కూడా డజన్ పడతాయి మనకి ఇడ్లీ పాత్ర. ఈ బ్రాస్ కూడా చూసారు కదా, మంచి షైనింగ్లో ఉంది అసలు. ఇదైతే హిమాలయ గోపురానికి యూస్ చేసే బ్రాస్ షీట్ అంటండి. ఆ మిగతా వాటితో కంపేర్ చేస్తే ఇది అసలు చూసారా ఎంత బాగుందో కదా, నాకే భలే ఉందనిపించింది. నాకే వీటిని చూస్తే ఇదేంటి వాడాలని అనిపించలా, బంగారంలా అనిపించి బీరువాలో పెట్టాలనిపించిందండి, లేదంటే షోకేస్లో పెట్టాలనిపించింది నాకైతే అలా అనిపిస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి ట్వెల్వ్, దీనిలో మనకి ఎయిట్ వచ్చేవి కూడా ఉన్నదండి. సో ఎయిట్ కూడా ఉన్నదన్నమాట. ఇదైతే మనకి ఇదేంటి మూడు రేకులు వచ్చినాయి, పన్నెండు ఇడ్లీలకి అయితే మనకి సెట్ అవుద్దండి. సో ఇక్కడైతే చూసారు కదా మీరు, మనకి ఇడ్లీ పాత్రకి ఎలా అంటే మధ్యలో ఇది వస్తుంది కదా కాడ, ఇక్కడ అలా కాకుండా జస్ట్ అలా రేకులు పెట్టేలాగా వస్తుంది అనమాట. సో అంతా కూడా మీరు ఇక్కడే చూసుకోవచ్చు. బాగుంది కదా ఐటమ్ అయితే కూడా. మీకు కూడా అలానే అనిపిస్తుందా అండి నాలాగా చూస్తుంటే? అంటే దాయాలి దీన్ని వాడొద్దు అని చెప్పేసి అంత బాగుందండి నిజం చెప్పాలంటే. ఇంకా ఇవి వచ్చేటప్పటికి ఇప్పుడు కొంచెం ట్రెండ్గా ఉన్న ఇదేంటి దీన్ని ఏమంటారంటే స్టాండ్స్ అంటారు కదా, అదేనండి. ఏంటో ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటా మధ్యలో మర్చిపోతూ ఉంటాను. ఇది వచ్చేటప్పటికి మనకు కామధేను అన్నమాట. ఇంకా సురభి కామధేను ఇలా అంటూ ఉంటారు కదా అదనమాట. ఇంకా ఇది చూసారు కదండి, ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే వారాహి అమ్మవారి దీపం అండి. వారాహి అమ్మవారి దీపము అది కూడా స్టాండ్ మీద పెట్టారనమాట, నార్మల్గా చూపించడం కోసం. బాగుంది కదా వారాహి అమ్మవారు ఏంటి, ఇంకా దీపం అయితే చాలా బాగుంది కదా. సో ఇంకా ఇప్పుడైతే కొంతమంది చాలామంది పూజలు చేసుకునే వాళ్ళు ప్రీవియస్గా అడిగారండి, బట్ మనకు అప్పుడు అవైలబుల్ రాలా, ఇప్పుడు అవైలబుల్గా ఉందన్నమాట. ఇది వచ్చేటప్పటికి వడ్డానం పెట్ట అంటారు కదా, ఆ వడ్డానం పెట్టండి. వడ్డానం పెట్టి కూడా వడ్డానం ఎంత ఉంటుంది, సరిపోద్దా రౌండ్కి అన్నట్టు డౌట్ వస్తూ ఉంటాయి. బట్ ఎస్ అండి, సరిపోతుంది. ఆ రౌండ్కి సరిపడే అంత సైజు వడ్డానం పెట్టానండి. ఇది కూడా మనకి బయట డిజైన్ అది కూడా ఇలా వస్తుంది అనమాట. సో పెళ్లి కూతుర్లకి ఇది గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు చాలామంది. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి మనకి. సో కొంచెం పెద్దది, కొంచెం చిన్నది, ఎంగేజ్మెంట్ అప్పుడు ఇదేంటి ఇస్తూ ఉంటారు చాలామంది. టాయిలెట్ కిట్తో పాటు ఇంకా టాయిలెట్ కిట్లా అలా ఇస్తూ ఉంటారు. నాకు తెలిసి అయితే అంతే. బట్ అది ఇంకా పర్పస్ఫుల్గా దేనికి అని అంటే నాకు పెద్ద ఐడియా లేదులేండి, చెప్తున్నానుగా వడ్డానం పెట్టి ఆకేసినప్పుడైతే ఇస్తూ ఉంటారు పెళ్లి కూతుర్లకి అని చెప్పేసి. ఇంకా సైజెస్ కూడా చూస్తున్నారు కదండి మీరు, ఇక్కడ మా మామ్ మెజర్ చేసి చూపిస్తున్నారు. ఆ మెజర్మెంట్ బట్టే మీకు తెలిసిపోతుంది. సో వీడియో మీకు నచ్చుద్ది హోప్ అనే అనుకుంటున్నాను నేను. నచ్చితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. Thank you very much for watching.